నమస్తే, NS CHANNEL స్వాగతం. సంగారెడ్డి జిల్లా స్థానిక జహీరాబాద్ లోని డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ హోటల్లో జహీరాబాద్ నియోజకవర్గ National Women's Rights Zaheerabad Human Rights Division President Kolluru Nagesh మరియు జహీరాబాద్ డివిజన్ మహిళల సెల్ అధ్యక్షులు బి అంజమ్మ పాల్గొనడం జరిగింది. సమావేశంలో National Human Rights Social Justice Social Service for Change of India Zaheerabad Division President K Nagesh మాట్లాడుతూ, కాకతీయ యూనివర్సిటీ ఉద్యమ నేత, Women Rights Social Justice Social Service for Change of India అధ్యక్షులు మంగళపల్లి హుస్సేన్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని కోరుచున్నాము. అంగన్వాడీ ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సేవ చేయడం అందరికీ కలిసి వస్తుంది అన్నారు. కోవిడ్ పంతొమ్మిది సమయంలో అందుబాటులో ఉండి వివిధ సేవా కార్యక్రమం చేశారు అని తెలియజేయడం జరిగింది.
కాకతీయ విద్యార్థులకు పోరాటం చేసి, మరి మహిళలకు అన్యాయాల పట్ల పోరాటం చేస్తూ ఎల్లవేళలా ప్రజల సేవా సహాయ శాఖలో ఉన్న ఉన్నందుకు మంగళపల్లి హుస్సేన్ సార్ గారు National Women Rights Social Justice Social Service for Change of India ఆధ్వర్యంలో ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి దయచేసి వారికి ఎంపీ టికెట్గా ఇచ్చి ఎంపీగా వారిని పోటీ చేయాలని మా జహీరాబాద్ ఉమెన్ రైట్స్ తరపున కోరుచు, ఈ యొక్క అవకాశము ప్రజలకు ఎంపీగా పోటీ చేయాలని హుస్సేన్ సార్ గారికి కలిగినట్లయితే వారు ఇంకా సేవలో ముందుగా కార్యక్రమాలు పాల్గొంటారని మా జహీరాబాద్ డివిజన్ ఉమెన్ రైట్స్ తరపున కోరుచు, పెద్దలు అంజమ్మ గారు మరియు మేము అందరం కూర్చొని, మిత్రులు దత్తు గారు, మేమందరం జహీరాబాద్ డివిజన్ నుంచి పెద్దలు హుస్సేన్ సార్ గారిని ఎంపీగా పోటీ చేయాలని కోరుచు, ఈ యొక్క బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వము గుర్తించి వారికి టికెట్ కూడా కన్ఫర్మ్ చేయాలి. ప్రజల్లో ఉన్న వ్యక్తి కాబట్టి వారికి ఎల్లవేళలో ప్రజలకు అందుబాటులో ఉంటూ రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు కానీ అన్నిటి మీద శ్రద్ధ వహించి కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో హుస్సేన్ సార్ గారు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి దయచేసి వారికి ఎంపీ టికెట్గా పోటీ చేయాలని, ఎంపీ టికెట్ ఎక్కడికి వెళ్ళి ఇచ్చినా కూడా సార్ తప్పకుండా పోటీ చేయాలని జహీరాబాద్ డివిజన్లో కోరుచున్నాం.